షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెడ్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము యోబు గ్రంథము 22వ అధ్యాయము 28వ వచనం. నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. యోబు స్నేహితులతో సంభాషణ ఇక్కడ జనబడుతూ ఉంది. ఒక స్నేహితుడైనటువంటి ఎలీఫజు మాట్లాడుతున్నటువంటి మాట ఇది. నీవు ఆలోచన చేస్తే అది ఏ అటువంటి యోచన అయినప్పటికీ కూడా స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశం. గ్రహించండి, మనము దైవికమైనటువంటి ఆలోచన చేయాలి. అప్పుడు దేవుడు మన ఆలోచనను స్థిరపరుస్తాడు. కూర్చుని గుండాలోచనలు చేసేవాళ్ళు చాలామంది ఉండొచ్చు, కానీ దేవుని తలంపే కదా స్థిరమైనది. మనము సర్వశక్తుని వైపు తిరిగినప్పుడు, ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు దేవుడు తన ముఖాన్ని మన వైపు నుంచి త్రిప్పుకోడు. ఎప్పటికీ కూడా ప్రభువు మనకు వెన్ను చూపేవాడు కాడు. మన ఆలోచనను స్థిరపరిచేవాడు దేవుడు. ఆయన ఒక మంచి చేయాలనే తలంపు నీలో పుట్టించేది కూడా ఆయనే. ఆ మంచి చేసేటట్లుగా పురికొల్పేది, దాన్ని ప్రోత్సహించి పని జరిగించేది కూడా దేవుడే. నీవు ఆలోచించు. స్నేహితులు యోబుని అపార్థం చేసుకోవచ్చు, అలాగే నీ చుట్టూ ఉన్నవాళ్ళు నీ మీద నిందలు మోపవచ్చు. కానీ నీ ఆలోచన ప్రభు పాదాల దగ్గర పెట్టు. ఆయన సత్ఫలితం సాధించేటట్లుగా నిన్ను రేకెత్తిస్తాడు, పురికొల్పుతాడు, ప్రోత్సహిస్తాడు. సంపూర్ణమైనటువంటి స్వాస్థ్యాన్ని అనుభవించేటట్లుగా దేవుడు చేస్తాడు. నీ యోచన ఆయన స్థిరపరచు దేవుడిగా ఉన్నాడు. అంతేకాదు, ఇక్కడ వ్రాయబడిన మాట, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. నీవు నడిచే బాట దేవునికి అప్పచెప్పు. నువ్వు ఇరుకు మార్గాన్ని ఎన్నుకున్నావు కదా. కష్టాలైనా ఏమైనా నిందలైనా ప్రభునందు ఆనందంగా నేను స్వీకరిస్తానని నువ్వు అనుకున్నప్పుడు కాంతి బాటలో నువ్వు నడుస్తావు. నీ మార్గాల మీద దేవుడు వెలుగు ప్రకాశింపచేస్తాడు. ఎందుకంటే దేవుడు లోకమునకు వెలుగై ఉన్నాడు. ఆయనే నీ బాటలో ఉంటాడు. భక్తుడు చెప్పినట్లుగా నీ వాక్యము నా పాదములకు దీపం, నా త్రోవకు వెలుగు అన్నాడు కదా. మనం ఎటు నడవాలో ఎటు నడవకూడదో దేవుడే మనకి సమస్తము కూడా నేర్పిస్తాడు. ఆ బాట అంతట్లో కూడా తన కృపను కృమ్మరిస్తాడు. సంపూర్ణమైనటువంటి నిశ్చలమైనటువంటి నెమ్మదినిచ్చేటువంటి మార్గంలో దేవుడు నడిపిస్తాడు.
ఆయనకు అసాధ్యమైనది ఏమున్నది? కొంతమంది నడక నేర్చుకుని కూడా పడిపోతున్నారు. తప్పటడుగులు వేశారు, అది తప్పేమీ కాదు, కానీ ఎరిగి ఎరిగి కూడా తప్పుటడుగులు వేస్తున్నారు. దేవుడి చూపే వెలుగును పట్టించుకునుటలేదు. ఇక్కడ యోబు పడిపోయాడని నేను మీకు చెప్పట్లేదు. యోబును వాళ్ళేదో సరిదిద్దుతున్నారని నేను మీకు చెప్పదలుచుకోలేదు. ప్రభువుకి మనకి ఉన్న సంబంధాన్ని మీకు చెప్తున్నాను. మన మార్గముల మీద దేవుని వెలుగు ప్రకాశించాలి. అంటే మన మార్గం ముందు ఏముందో తేటగా కనపడాలి. మనం ప్రయాణించవచ్చో లేదో, ప్రయాణిస్తే ఏ దిశగా ప్రయాణించాలి, గమ్యం చేరేటట్లుగా గురిని చూస్తూ మనం ప్రయాణించగలగాలి అంటే దేవుని వెలుగు మన బాటలో తోడుండాలి. ఆయన మనల్ని వెలుగు బాటలో నడిపిస్తాడు. కాంతి బాటలో శాంతిదాత మనల్ని నడిపిస్తాడని మీకు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, మనకు ఆయుష్కాలం ఎంతుందో మనకు తెలియదు కదా. ఉన్నన్నాళ్ళు ఉన్నవానితో కలిసి ప్రయాణం చేద్దాం. ఆయన పేరు ఉన్నవాడు, సదా తోడుండేవాడు, యుగ సమాప్తి వరకు తోడుంటానన్నాడు. కాబట్టి ప్రభువా, నా మార్గము నాకు తెలియట్లేదు, ఎన్నెన్నో మార్గాలు కనపడుతున్నాయి, వెలుగు కలిగించి నీ మార్గంలో నన్ను నడిపించు అని దేవుణ్ణి బ్రతిమలాడితే ఆయన ఆలోచన స్థిరపరచటం మాత్రమే కాకుండా ఆయన కాంతిని మన బాటలో పయనింపచేస్తాడు. చీకట్లో నడవం, కళ్ళు మూసుకుని నడవం, దేవుని కాంతి కలిగి ఉంటాం. మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారని చెప్పడమే కాకుండా మీరు కూడా లోకమునకు వెలుగై ఉన్నారన్నాడు కదా. ఎలా? నిజమైన వెలుగు అయినటువంటి ప్రభువుని మనం వెంబడిస్తే మనము కూడా జీవపు వెలుగే కలిగి జీవిస్తూ ఉంటాం. కాబట్టి స్థిరమైన ఆలోచనతో కాంతి బాటలో నడుస్తూ శాంతి సమాధానములు పొందుకుందుముగాక.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.